Hi friends, welcome to Shiva Agriculture and Constructions.
Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో అనుకోకుండా ఒక కొత్త లొకేషన్కి వెళ్ళాను. సో మన సబ్స్క్రైబర్సే మనల్ని చెప్పారనమాట. సో దాని ద్వారా అనుకోకుండా వెళ్ళటం జరిగింది, సడన్గా వెళ్ళటం జరిగింది వాస్తవంగా అయితే. ఓకేనా? మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు దీంట్లో ఉపయోగపడేటువంటి సమాచారం చాలా ఉంది, చాలా దాకా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే వేసుకోండి. ఓకేనా? మీరు కొట్టే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక కొత్తగా చూసేవాళ్ళు మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో వచ్చింది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి వీడియో కూడా ఎలా మనం వెతకాలి అనే దానిపైనే ఉంటుంది. మనం ఎలా సర్చింగ్ చేయాలి, మనం ఎలా వజ్రాన్ని మన కంట పడేలాగా మనం ఏ విధంగా మనం దాన్ని చేరుకోవాలంటే ఎటువంటి ఆనవాళ్ళు ఉంటాయి అన్న తీరులోనే ఉంటుంది ఎక్కువ శాతం కూడా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. మన ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, ఒక పూర్వం అంటే అక్కడ ఒక వాగు బారింది, వాగు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మన పేట చెనిగల దగ్గర ఒక వాగు ఉంది. ఆ వాగుని అంటే కారంపొడికి ఈ కొంచెం దాటిన తర్వాత పేట చెనిగలు వెళ్తుంటే ఆ పొలాల్లో ఒక వాగు ఉంది. సో ఆ వాగులో వీడియో ఫ్రెండ్స్. ఓకేనా? అక్కడ కింబర్లైట్ ఆనవాళ్ళు ఉందని చెప్పేసి మన ఛానల్ చూసి కొంతమంది చెప్పారు మనకి. చెప్తే అంటే వాస్తవంగా అయితే మా ఊరు అది, మా సొంత ఊరు అది. నేను వెళ్ళటం జరిగింది. ఆ వెళ్ళి కూడా సో ముందు అసలు ఇక్కడికి వెళ్ళే ముందు ఈ వాళ్ళు చెప్పిన మాట ఎంతవరకు నిజం అని చెప్పేసి నేను మా అమ్మ మా అమ్మని అడిగా. అమ్మ ఇక్కడ అంటే ఇక్కడ ఫ్రెండ్స్ ఇంకొక మీకు విషయం అర్థం కాదు. ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే, ఇక్కడ పూర్వంలో మా నాన్న, మా పెద్దనాన్న అంటే మా పూర్వీకులు ఇక్కడ ఆ కనిపించే రాళ్ళు, కొన్ని రాళ్ళు మొత్తాన్ని ఒక చోట పోగేసేసి వాటిని కంకరగా కొట్టి, కంకర అంటే తెలుసుగా ఫ్రెండ్స్ మీకు, స్లాబ్లు వేస్తుంటారు. అంటే ఇప్పుడు క్రషర్లు వచ్చాయి, ఒకప్పుడు క్రషర్లు ఫ్రెండ్స్, ఒకప్పుడు కూడా అంతా చేత్తో కొట్టడమే, కొట్టి రోడ్లకి స్లాబ్లకి యూజ్ చేసేయాలన్నమాట. సో మా అమ్మని అడిగా నేను, అమ్మ ఇక్కడ మరి ఇట్లా వాగుంది కదా, మరి ఈ వాగులో ఏమన్నా మీకు ఇలాంటి రంగు ఇలాంటి రాళ్ళు అంటే కింబర్లైట్ చూపించాను, ఇలాంటివి కానీ ఐరన్ స్టోన్స్ కానీ లేదా ఏదన్నా మంచి టోపాజులు కానీ ఎప్పుడైనా కనిపించాయని మా అమ్మ చెప్పింది. చాలా ఉంటాయి నాయన, చాలా ఉన్నాయి రాళ్ళు అక్కడ, అలాంటివి మేము కొట్టేటప్పుడు చాలా కనిపించాయి, మాకేందో తెలియదు కదా, మేమేందో అనుకునేవాళ్ళం, కొన్ని ఇనపరాళ్ళు అనుకునేవాళ్ళం, కొన్ని సమ్ మాడిపోయిన బొగ్గురాలు అనుకునేవాళ్ళం అన్నట్టుగా మాట్లాడింది. సో ఆ ఆనవాళ్ళని బట్టి నేను వెళ్ళాను. వెళ్తే ఫ్రెండ్స్ చాలా బాగుంది ఏరియా, చూశారు కదా, మొత్తం డైమండ్ ఏరియానే. వాస్తవంగా అక్కడ ఎవరో బట్టి ఎత్తుకున్నారు.
ఓకేనా? రూబీ ఉండే అవకాశం కూడా ఉంది. చూసారా రెడ్గా ఉంది కదా, అలా అలాంటి ఆనవాళ్ళు ఉంటే రూబీ ఉంటుంది. రూబీ ఉండే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్, చూసుకోండి మీరు కూడా. అట్లా వైట్గా ఉండాలి సాయిల్ అనేది. ఒక గుండరాళ్ళు, ఆ గుండ్రాలు గుండ్రాలు అంటే పెద్ద పెద్ద రౌండ్ రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళకు మధ్యలో మన గానుగు సున్నంలాగా ఉండాలి. ఆ గానుగు సున్నంలాగా ఉంటే దాని అర్థం ఏంటంటే ఎప్పుడో కింబర్లైట్ పారిందని, ఎప్పుడో బాగా కాలి పైన కింబర్లైట్ పారిందని, అది సున్నంలో తయారైంది బాగా కాలితే. అది చూసారా టోపాజ్, టోపాజ్ కనిపిస్తుంది కదా, అట్లా టోపాజ్ ఉంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఏం ఆయుధాలు తీసుకోకుండా వెళ్ళాను, నా దగ్గర అసలు ఏమి లేవు. జస్ట్ అసలు చూద్దాం అసలు ఎంతవరకు నిజం ఇది అన్నట్టుగా వెళ్ళాను. సో వెళ్తే నాకైతే అర్థమైంది, క్లారిటీ వచ్చేసింది, ఇది కింబర్లైట్ ఏరియానే ఉంటుందని. ఫ్రెండ్స్, నా ఇక్కడే కాదు ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా నేను గమనించి చదువుతున్నానండి. మీ దగ్గర కూడా వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత తవ్వేటువంటి కాలువలు కాదు, పూర్వం నుంచి అంటే కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాల నుంచి పారినటువంటి వాగులు, వాగులు ఉంటాయి కదా, ఆ వాగుల్లో కొండల సందులోంచి కింబర్ పారుద్ది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎల్లో షెఫేర్ కనిపించింది. షెఫేర్ ఇది, ఎల్లో షెఫేర్ ఇది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అలా మనం స్టోను వెతికేటప్పుడు ఖచ్చితంగా అలా రీచ్ అవ్వాలి, మనకు అన్ని వైపులా చూస్తుండాలి. ఓకేనా? ఎల్లో షెఫేర్ ఇది చాలా బాగుంది. సో బట్ వచ్చినందుకైతే ప్రయోజనం అయితే ఉంది. ఎల్లో షెఫేర్ అంటే మామూలు విషయం కాదు దొరకడం కూడా. సో ఇక్కడ ఎల్లో షెఫేర్ ఉందంటే మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. సో రాళ్ళు ఉన్నాయా లేవనేది ఆ వాతావరణం చూసి ఆ ఏరియా చూస్తే మీకే అర్థమవుతుంది సరైన రాళ్ళు ఉన్నాయా లేవని. చాలా ఆశ్చర్యం నిజంగా. నేను ఇన్నాళ్ళు అక్కడ పుట్టి అక్కడ పెరిగినోడిని కూడా నాకే తెలియలేదు. బట్ మా ఊరు కారంపూడి, అసలు ఊరు కారంపూడి మాది. సో అక్కడే పుట్టి అక్కడే పెరిగాను, కానీ నాకు తెలీదు. అంటే మనకంత ఎవరో ఒకరు చెప్తేనే కానీ అలా తట్టిద్ది అనమాట. మిమ్మల్ని అంటుంటాను నేను, మీ దగ్గర చూడండి మీ దగ్గర చూడండి, కానీ మీ దగ్గర చూస్తున్నా కానీ నా దగ్గర చూసుకోండి నేను మర్చిపోయాను ఫ్రెండ్స్. ఓకేనా, సారీ. ఇప్పుడు నేను నా దగ్గర చూడటం మొదలెట్టాను. చాలా బాగుంది. మంచి ఈ కింబర్లైట్ ఏరియా కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ వాగుల్లో వంకల్లో ఫ్రెండ్స్ చాలా వరకు విలువైన రాళ్ళు దొరుకుతాయి. అది మనం చాలా పర్టికులర్గా చూడాలి. కొంతమందికి కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు ఫ్రెండ్స్, ఏంది పైకి కనిపిస్తుంది గుండ్రాలే కదా, పైకి రాళ్ళు రౌండ్గా ఉన్నాయి కదా, ఇవన్నీ బండరాళ్ళు గుండ్రాళ్ళు కదా అని. ఆ బండరాళ్ళు గుండరాళ్ళు ఒక పో ఒక పొర ఉంటే ఆ పొరల సందులలో ఉంటుంది కొంత మెత్తటి మట్టి నూగులాగా ఉంటుంది, ఆ నూగుల్లో ఉంటాయి డైమండ్స్. ఓకేనా? చూడండి బ్లూ షెఫేర్ దొరికింది, బ్లూ బ్లూ స్టోన్ ఉంది. అలా అలా స్టోన్ బ్లూ ఉంది కదా, ఖచ్చితంగా ఆ ఆనవాళ్ళు అవన్నీ ఉంటాయి. అంటే స్టోన్ సామాన్యంగా కొన్ని కొన్ని బ్లూ స్టోన్స్ కానీ, కొన్ని అమెథిస్టులు కానీ, కొన్ని రకాల ఐరన్ స్టోన్స్ కొన్ని రకాల ఐరన్ స్టోన్స్ కానీ ఉన్నాయంటే అవకాశం ఉంటుంది. ఇందాక చూపించిన రెడ్, రెడ్ అంటే రెడ్ లాగా ఉంటే రూబీ ఉంటుంది. సో రూబీ కూడా ఉంది. కొంత ఆనవాళ్ళు ఉన్నాయి, బెటర్ ఆనవాళ్ళు ఉన్నాయి చాలా వరకు.
ఇక్కడ ఏం చేశారంటే మట్టి ఎత్తారు ఫ్రెండ్స్. అంటే వాళ్ళకి ఏదో వాళ్ళ సమ్ వాళ్ళకి వాడుకోవడానికి మట్టి ఎత్తారు అనుకూలంగా. సో వాళ్ళకి మట్టి ఎత్తింది కాస్త మనకి కలిసి వచ్చింది. అన్ని చోట్ల కూడా మట్టి ఎత్తే ప్రాంతాల్లో మనకు బాగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మట్టి ఎత్తుకుంటున్నారు. కానీ మనకు కావాల్సిన రాళ్ళు చూడటం కోసం మనకి మట్టి ఎత్తేనే రాళ్ళు చూడగలం. అంటే మనం తవ్వి మనం చూడలేం లేదు ఫ్రెండ్స్, తవ్వి మనం చూడలేం కాబట్టి వాళ్ళు తవ్వుకొని పోయారు, మనం ఎత్తుకుంటున్నాం. సో ఓకేనా, గుడ్ ఫ్రెండ్స్, బాగుంది ఏరియా అయితే బాగుంది. నేను దయచేసి చూస్తున్నానండి, కారంపూడి చుట్టుపక్కల వాళ్ళైతే మాత్రం సర్చింగ్ చేసుకోవచ్చు. కానీ చేసుకోండి ఫ్రెండ్స్, కానీ దయచేసి ఓ తెగ గుంపులు గుంపులు వెళ్ళే పని చేయకండి ఫ్రెండ్స్. అందరూ కూడా బాగా మనసులో పెట్టుకోండి. ఇప్పుడు మీరు గమనించారంటే శ్రీరాంపురం ఏం జరిగిందో చూస్తున్నారు కదా, పోలీసులు వచ్చి ఫెన్సింగ్ చేసి ఎవరిని పోనీయట్లేదు. ఎక్కడెక్కడో వజ్రాలు తీసుకొచ్చి పర్టికులర్గా ఇక్కడే దొరికాయని చెప్పేసి ఒక చిత్రీకరించి చివరికి అసలుకి అక్కడ ఉన్నటువంటి అధికారులకు సైతం కూడా మైండ్ పోయేలా చేశారు. ఇప్పుడు అలా జరుగుతుంది. అక్కడ దాకా వద్దు ఫ్రెండ్స్, మనం ఎతికామంటే చాలా వరకు మన పని మనం చేసుకుంటూ పోవాలి. కానీ ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను దయచేసి చూస్తున్నా, నిజంగా వజ్రం దొరికితే ఎవ్వరు కూడా దాన్ని వీడియో చూపించరు, ఎవరు కూడా దాన్ని ఫోటో చూపించరు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఆనవాళ్ళు ఆనవాళ్ళు ఉంటాయని, కేవలం ఆనవాళ్ళు మాత్రమే. ఇక్కడ దొరికింది అక్కడ దొరికింది అని అది తప్పు. వేరే వేరే సూరత్ వజ్రాలు తీసుకొచ్చి మన దగ్గర మన చుట్టుపక్కల మెరిసే వజ్రాలు కానీ, ఇక్కడ నదిలో దొరికే వాగులో దొరికే వజ్రాలు కానీ అలా వెండి కోడింగు పైన అలా మెరుస్తూ ఉండవు. సూరత్ వజ్రాలు మాత్రం ఎక్కువ మెరుస్తుంటాయి. చూడండి, కెంబర్లైట్లో బ్లూ స్టోన్ ఉంది, గమనించారా ఫ్రెండ్స్? అది ఆల్రెడీ ఒక గానుగు సున్నం లాగా ఉంది, గానుగు సున్నం లాంటి కెంబర్లైట్ అనమాట. అలాంటి కెంబర్లైట్ ఇది, ఓకేనా? చాలా గొప్ప ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ ఈ ఆనవాళ్ళనే పట్టుకొని జాగ్రత్తగా కష్టపడి వెతికితే మాత్రం ఖచ్చితంగా ప్రయోజనం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే అనుకోకుండా వెళ్ళాను, నా చేతిలో ఎటువంటి ఆయుధాలు లేవు. సో అందుకే నేను అంటే ఇప్పుడు ఎటువంటి వస్తువులు లేవు చూడటానికి. ఓ జస్ట్ వీడియో మాత్రం మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం. మీ ఏరియాలో కూడా ఇలాంటి వాగులు ఉండొచ్చు, ఇలాంటి వంకలు ఉండొచ్చు, ఖచ్చితంగా ట్రై చేయండి. గుర్తుంచుకోండి, అక్కడ గానుగు సున్నం లాగా కానీ, లేదా గోల్డ్ మట్టి కానీ, లేదా కాలిపోయినటువంటి బొగ్గులు కానీ, బొగ్గుల్లాగా కానీ, ఇలా రాళ్ళ సందులలో తెల్ల తెల్లటి పొరలున్న రాళ్ళు కానీ, బ్లూ షెఫేర్స్ కానీ, గార్నెట్ కానీ, రూబీ కానీ ఉందంటే ఖచ్చితంగా వజ్రం ఉండే తీరుద్ది. ఇంకోటి ఫ్రెండ్, షెఫేర్ కూడా, షెఫేర్ వైట్ షెఫేర్ కానీ టోపాజ్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు ఫ్రెండ్స్, వజ్రాలు భూమి నుంచే కాదు పైనుంచి కూడా పడతాయి, ఓకేనా? కాబట్టి ఉంటుంది. ఎందుకంటే అంత లోతు తవ్వారంటే కొన్ని ఎప్పుడో లక్షల సంవత్సరాల నాటిది అయి ఉండొచ్చు కదా, ఎప్పుడో అయి ఉండొచ్చు కదా.
ఓకేనా? మనం ఉన్నటువంటి ఈ యొక్క అధికారులు అంతా పరీక్షించలేరు ఫ్రెండ్స్. పాపం వాళ్ళు కూడా అనువనువు చేయలేరు. అనువనువు సర్చింగ్ చేయడానికి అది ఎవరి వల్ల కాదు. బట్ వీలైనంత వరకు మనం కూడా ఎక్కువగా మనకి డౌట్ వచ్చిన కాడ చూడటం ఉత్తమం ఫ్రెండ్స్. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, చూడాలి, ఫిక్స్ అది. ఎందుకంటే ఇక్కడ దొరికిద్ది ఇక్కడ దొరకదు అంటానికి ఎటువంటి ఆస్కారం లేదు. వాటి ఆనవాళ్ళు ఉంటే ఎక్కడే దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలా చూసుకోండి. చూడండి అక్కడ అక్కడ బ్లాక్గా కాలిపోయింది. అంతవరకు రౌండ్గా ఉందంటే దాని అర్థం ఏంటంటే అక్కడ సమ్ ఏదో ఉందని, అంటే పడిపోయింది, అలా తుప్పు పెట్టినట్టుగా ఉంది అంటే అక్కడ ఏదో ఉందని అర్థం. అక్కడ ఖచ్చితంగా ఏదో ఒకటి మెటల్ ఉండొచ్చు, డైమండ్సే ఉండొచ్చు, లేదా గార్నెటే ఉండొచ్చు ఫ్రెండ్స్. అలా అలా ఉంటుంది. దాన్ని మీరు అలా గమనించుతూ చూడండి. మీ ప్రాంతాల్లో కూడా మన చాలామంది ఇది వాస్తవంగా అయితే మన సబ్స్క్రైబర్ చెప్పబట్టి వెళ్ళటం జరిగింది నేను, లేకపోతే సామాన్యంగా నేను కూడా వెళ్ళేవాడిని కాదు, నేను కూడా చూసేవాడిని కాదు. నేను మన సబ్స్క్రైబర్ చెప్పిన తర్వాత కూడా నేను మా అమ్మని అడిగి, ఎందుకంటే పూర్వంలో ఇక్కడ మా నాన్నలు పనిచేశారు కాబట్టి వాళ్ళు ఎలాంటి రాళ్ళు చూశారు, వాళ్ళు ఎలాంటి ఆనవాళ్ళు చూశారో కనుక్కొని మా అమ్మ చెప్పినటువంటి ఆన్సరు నేను అనుకున్న దానికి మ్యాచ్ అయింది కాబట్టి ఖచ్చితంగా నేను వెళ్ళాను. నేను వెళ్ళినట్టుగానే అది అనుకున్నట్టుగానే ఉంది ఫ్రెండ్స్. నేను అనుకున్న రీతిలోనే ఉంది అది కూడా. ఓకే, చాలా బాగుంది. అక్కడ వాటర్ కూడా ఉన్నాయి. ఓకేనా? అక్కడ కూడా కొంచెం బ్లూ స్టోన్స్ ఉన్నాయి, బ్లూ బ్లూ స్టోన్స్. ఓకేనా? ఇంకోటి నాకు కొన్ని మూన్ స్టోన్స్ కూడా దొరికాయి. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్, అవకాశం ఉంటుంది. మీరైతే ట్రై చేయండి ఖచ్చితంగా. అది అలా అలా కాలిపోయి లోపల బ్లూ ఉందన్నమాట, పైన మాత్రం తెల్లగా ఉంది. అంటే ఎంతో టెంపరేచర్లో కాలితే కానీ అలా అవ్వదు అది. ఓకేనా? ఇప్పుడు మనం సున్నం తయారు చేయాలంటే ఎంతో బట్టీలో నాలుగు వందల నాలుగు వేల డిగ్రీలు హీట్ చేస్తే కానీ రాయి సున్నం అవ్వదు. అది ముఖ్యంగా పిడిరాల్లో సున్నం బట్టీలో సున్నం తయారు చేస్తుంటారు. అలాగే ఒకప్పుడు లావా పొంగటం వల్లనో మరి ఎట్నో సంథింగ్ సంథింగ్ తెలియదు కానీ అక్కడ అలా ఏర్పడింది. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్. ఈ కొంచెం దీన్ని గమనించారా? నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నేను వాటర్ కాడికి వెళ్ళాను కడుక్కుందామని. కడుక్కుందామని వెళ్తే ఈ పురుగు రివర్స్లో పడిపోయి మట్టిలో ఇరుక్కుపోయి ఉంది. ఇరుక్కుపోయి పాపం ఎప్పటి నుంచి బాగా ఇబ్బంది పడుతుందో, చాలా ఎప్పటి నుంచి అరుస్తుందో కానీ ఇలాగే అలా లేవలేక కదలలేక అలాగే ఉంది ఫ్రెండ్స్ ఆ పురుగు. నాకు ఆ పురుగును చూసి ముచ్చటేసింది. తీసాను శుభ్రంగా, మట్టి మొత్తం కడిగాను. మట్టి మొత్తం కడిగి శుభ్రంగా ఆ వాటర్ తీసేసి అలా కొంచెం కొంచెం పోస్తే అది తాగింది ఫ్రెండ్స్. వాటర్ తాగింది, చనిపోయింది అనుకుంది, బతికింది, బాగుంది. అది నేనైతే ఇంతవరకు ఇలాంటిది అని చూడలేదు ఎప్పుడు కూడా. ఖచ్చితంగా మీకు ఈ పురుగు గురించి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా నచ్చింది నాకు, మంచిగా లుక్ ఉంది. ఒక అంటే ఇంత అద్భుతమైన పురుగుని ఎప్పుడు చూడలే నేను. ఒక మంచి ఒక రంగు, ఆ ఇంద్రధనుసు రంగు ఉండటం బాగుంది. నాకైతే తెలియదు దీని పేరు, మీకు తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, మిస్ అవ్వద్దు. అదిగో వాటర్ వాటర్ ఇదిగో అక్కడ ఆ బురదలో ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్. ఆ బంకమట్లు బంక బంక ఉన్న బురదలో ఇరుక్కుపోయింది పాపం, నీళ్ళు తాగడానికి వచ్చి ఉంటుంది అది. పాపం ఎట్లా ఎగరలేక రివర్స్ పడి ఇరుక్కుపోయింది. సో దాన్ని తీసేసి శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ తాగితే తాగింది. ఎందుకంటే మనం ఒక జీవిని చంపడం చాలా ఈజీ, కానీ దాన్ని బతికిచ్చామంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అది నాకు ఇలా చేస్తుంటే అర్థమవుతుంది. సామాన్యంగా అయితే ఎప్పుడో నేను ఎన్నో చంపేవాడిని, చిన్నప్పుడు చాలా తెలియక రకరకాలు చంపేవాడిని, కానీ ఇప్పుడు కొంచెం చాలా ఆనందం వేస్తుంది. బతికించడం చాలా కష్టం, చంపడం చాలా ఈజీ. అలా చేసేయచ్చు మనం చంపడం. ఇది బతికిద్దా లేదా అని ఎంతో టెన్షన్ పడి ఎంతో బాధపడ్డా నేను, అసలు ఏంది ఇది ఏంది అని. తర్వాత వాటర్ తాగి వాటర్ తాగి చాలాసేపటి తర్వాత అది కొంచెం తిప్పుకుంది ఫ్రెండ్స్. తిప్పుకొని కొంచెం లేవడానికి వీలుగా కాలాడిస్తుంది, కొంచెం క్లిక్ అయింది. ఓకేనా? నాకైతే దీని పేరు తెలియదు కానీ నాకు బాగా నచ్చింది. నేను ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ అది ప్రకృతిలో స్వేచ్ఛగా తిరిగేది కదా, దాన్ని స్వేచ్ఛని మనం హరించకూడదు, ఇంటికి తీసుకెళ్ళకూడదు. సో ఒక తుమ్మ చెట్టు చూశాను, తుమ్మ చెట్టు పక్కన చిన్న చెట్టు ఒకటి ఉంది. ఆ చిన్న చెట్టు మీద వదిలిపెట్టాను. అది చిన్నగా ఆకులు మొత్తం పట్టుకుంటూ ఆ ఆకు కొమ్మను కొరుకుతూ, అంటే ఆకులు తింటూ ఇంకా అలాగే అలాగే ఉంది. సో పర్లేదులే, ఇంకా క్లిక్ అయ్యింది అనుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఖచ్చితంగా మీ ఏరియాలో ఇలాంటి వాగులు ఉంటే, ఇలా ఆ వాగుల్లో కనుక ఇలాంటి గానుగు సున్నం లాంటి మట్టి కనుక ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ మట్టిలో మీకు షఫేర్ దొరికినా, టోపాజ్ దొరికినా డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఐరన్ స్టోన్స్ కానీ ఇంకేదైనా విలువైన స్టోన్స్ దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక నెక్స్ట్ పార్ట్ టూ కూడా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ ఇది పార్ట్ వన్నే, పార్ట్ టూ కూడా ఉంది. పార్ట్ టూ వీడియో కూడా కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అందించండి. కొత్తగా చూసే వాళ్ళు మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క విలువైనటువంటి కామెంట్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసుకోండి, పురుగైతే బతికింది. మీరు కూడా ఇలాంటి ఏదన్నా బతికిస్తే బతికించండి, అవకాశం వస్తే చంపొద్దు ఫ్రెండ్స్. Good luck friends.